గురించి ఇక్కడ కువైట్లో IT market ఎలా ఉందండి? సో కువైట్లో ప్రధానంగా ఏ కేటగిరీకి, ఏ సెక్టార్కి బాగా డిమాండ్ ఉందండి?
ఏ పర్టికులర్ ఫీల్డ్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఐటీలో సైబర్ సెక్యూరిటీ రావాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, లేదా IT cloud side వెళ్ళాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, ఆ, లేదా ఈ ఎథికల్ హ్యాకింగ్
ఇక్కడ ఇక్కడ ఉన్న కంపెనీస్లో IT వాళ్ళు వచ్చినాక వాళ్ళకి అలాంటి అవకాశాలు ఉన్నాయండి?
తక్కువ ఉంటాయి.
సో ఇక్కడ శాలరీస్ ఎలాంటి వాళ్ళు ఇయర్లీ పెంచుతూ ఉంటారా లేకుంటే ఎట్లా?
లైక్ కొన్ని కంపెనీస్ ఇయర్లీ బోనస్తో పాటు శాలరీ కూడా పెంచుతూ ఉంటాయి.
ఓకే.
కొన్ని కంపెనీస్ ఓన్లీ శాలరీ మాత్రం పెంచుతూ ఉంటాయి.
సో వీళ్ళకి హలో అండి, నమస్తే, welcome to Babu digital media అండి. ఫ్రెండ్స్, మనం ఇంతకు ముందు వీడియోలో నాన్ ఐటీకి సంబంధించిన రెగ్యులర్ ఉద్యోగాల గురించి, కువైట్లో అంటే jobs మార్కెట్ ఎలా ఉంది, ఏ ఏ jobs బాగా డిమాండ్ ఉందన్న విషయాలు మనం తరుణ్ గారిని తెలుసుకున్నాం కదా అండి. ఇప్పుడు ఐటీకి సంబంధించి అంటే ఇండియాలో ఆల్రెడీ IT ఉద్యోగాలు చేస్తున్నారు, లేకుంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసి ఉద్యోగాల కోసం కువైట్కి రావాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ కువైట్లో IT sectors ఎలా ఉంది, ఏ ఏ కేటగిరీస్లో jobs ఆపర్చునిటీ బాగా ఉంది, శాలరీ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. సో ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి మనకి తరుణ్ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారండి. సో తరుణ్ గారిని అడిగి ఈ విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే తరుణ్ గారు. సో వన్స్ అగైన్ welcome అండి మీకు.
నమస్తే బాబు గారు. Thank you thank you
very happy మీరు మా కోసం మళ్ళీ టైం తీసుకొని ఈ విషయాన్ని తెలియజేయడానికి వచ్చారు. సో ఇప్పుడు అండి, ఫస్ట్ టైం అంటే ఇక్కడ ఇంతవరకు అయితే మనం లాస్ట్ ఒక వీడియోలో అయితే ఇక్కడ ఉన్న నార్మల్ jobs గురించి అన్ని కూడా మనం మాట్లాడుకున్నాము, ఎక్సెప్ట్ IT గురించి మాట్లాడుకోలేదు.
yeah
ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న ఫీల్డ్ మీకు తెలిసిందే అనమాట. ప్రతి ఒక్కరు కంప్యూటర్ ఇంజనీర్ కంప్యూటర్ అంటున్నారు. సో చాలా మంది కూడా వాళ్ళు ఏమంటారంటే అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు లేకపోతే ఇప్పుడు జస్ట్ ఫినిష్ చేస్తున్న వాళ్ళైతే కువైట్లో వచ్చి సెర్చ్ చేస్తాం, jobs చూసుకుందామని ఆలోచిస్తున్నాం కదా. సో అలాంటి వాళ్ళ గురించి ఇక్కడ కువైట్లో IT market ఎలా ఉందండి?
I T అనేది ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా సరే I T is one of the best market అని చెప్పొచ్చు అండి. రీజన్ ఏంటంటే లైక్ ప్రపంచం ముందుకెళ్ళే కొద్దీ టెక్నాలజీ పెరుగుతూ ఉంటుంది. ఆ టెక్నాలజీకి సంబంధించిన వాళ్ళు IT employees. IT ఎంప్లాయీస్కి ఎక్కడికి పోయినా డిమాండ్ ఉంటుంది. ఇది ఫస్ట్ ఎవర్ గ్రీన్.
ఎవర్ గ్రీన్ అంటారు.
బట్ ఏంటంటే కొన్ని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్తగా వచ్చిన తర్వాత కొన్ని jobs తొందరలోనే ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రీప్లేస్ అవ్వబోతున్నాయని కొన్ని పుకార్లు రావడం కానివ్వండి, జనాలందరూ భయపడుతున్నారు, ఇంకా ఐటీలోకి మనం వెళ్ళడం వేస్ట్ ఏమో, ఐటీలోకి వెళ్తే మనకి తర్వాత jobs కష్టమైపోతుందేమో అని భయపడుతున్నారు.
ఓకే.
బట్ వన్ థింగ్ ఏంటంటే లో level jobs like for example I T service desk లేదా IT help desk jobs, ఇలాంటివి ఏదన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో లైక్ రీప్లేస్ చేసే అవకాశం ఉంది. వాటిని రీప్లేస్ చేసినప్పటికీ కూడాను ఎంప్లాయీస్ అయితే కావాలి ఖచ్చితంగా. ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మానిటర్ చేయాలి కదా. IT service desk సంబంధించిన ఎంప్లాయీస్ మళ్ళీ వాటిని కూడా మానిటర్ చేస్తూ ఉండాలి, లైక్ అవి సరిగ్గా వర్క్ చేస్తున్నాయా లేదా అనేసి.
యా.
సో IT jobs అనేది డిమాండ్ ఖచ్చితంగా ఉంది కువైట్లో. బట్ ఆ డిమాండ్ అనేది ఒక పట్ లైక్ చాలా మంది ఏంటంటే IT అంటే IT అనుకుంటూ ఉంటారు. I T is not just I T. ఐటీలో మళ్ళీ మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
సో ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క, కువైట్లో ఒక డిపార్ట్మెంట్ అసలు అవసరమే లేని లేదు jobs అనే కంపెనీ, లైక్ ఆ డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. కొన్ని డిపార్ట్మెంట్స్కి అయితే ఎక్కువ డిమాండ్ ఉంది. ఇలా చాలా ఉన్నాయి.
సో అదే నేను నా నెక్స్ట్ క్వశ్చన్ అదే అనమాట. ఇప్పుడు ఐటీలో కొన్ని సెక్టర్స్ ఉంటాయండి, అంటే ప్రోగ్రామర్స్, డెవలపర్స్, అనలిస్ట్, లేకుంటే టెస్టర్స్ అని చెప్పేసి కొన్ని ఉంటాయి కదా. సో కువైట్లో ప్రధానంగా ఏ కేటగిరీకి, ఏ సెక్టర్కి బాగా డిమాండ్ ఉందండి?
నెట్వర్క్ ఇంజనీర్స్కి, తర్వాత సైబర్ సెక్యూరిటీ ఇంజనీర్స్కి. రీసెంట్గా కువైట్లో క్లౌడ్ అనేది స్టార్ట్ అయిందండి. ఇంతకుముందు కంపెనీస్ అన్ని కూడాను సర్వర్స్ ఆఫ్లైన్ సర్వర్స్ పెట్టుకునేటివి. ఇప్పుడు ఏంటంటే క్లౌడ్ సిస్టమ్స్ స్టార్ట్ అయ్యాయి. రీసెంట్గా కంపెనీస్ అన్ని కూడా మైగ్రేట్ అవుతున్నాయి cloud pre like on premises servers నుండి క్లౌడ్ సర్వర్స్కి మైగ్రేట్ అయిపోతున్నాయి. సో ఈ క్లౌడ్ ఇంజనీర్స్ కూడా మంచి డిమాండ్ ఉందండి.
మంచి డిమాండ్ ఉందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ టూ కేటగిరీస్ అండి. ఒకరు ఆల్రెడీ ఇండియాలో జాబ్ చేస్తుంటారు అనమాట. సో వాళ్ళు రావాలనుకున్నా కానీ, లేకుంటే కొత్తగా ఇప్పుడే ఫ్రెషర్స్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి రావాలనుకున్నా అదనంగా వాళ్ళు ఏ ఏ కోర్సులు చేసుకోవడం ఎంతవరకు ఉపయోగం అండి వాళ్ళకి?
బేస్డ్ ఆన్ పర్టికులర్ ఫీల్డ్ అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా IT service desk అనే దాంట్లోకి రావాలి అనుకున్నప్పుడు CompTIA A plus, CompTIA network, like నెట్వర్కింగ్కి హార్డ్వేర్కి సంబంధించి కాంప్టియా సర్టిఫికేషన్స్ అంటారు. దాంతోపాటు సి లైక్ ఐటీఐఎల్ అని చెప్పి international standards, like I T services provide చేసే ప్రతి కంపెనీ కూడాను ఫాలో అవ్వాల్సిన స్టాండర్డ్స్ కొన్ని ఉన్నాయి. దాన్ని ఐటీఐఎల్ అంటారు.
ఓకే,
ఈ సర్టిఫికేషన్స్ చేయాలి. లేదు ప్రోగ్రామర్స్ కింద రావాలి అనుకున్న వాళ్ళైతే ప్రోగ్రామింగ్కి సంబంధించి కోర్సెస్ తప్పనిసరిగా చేయాలి. ఎందుకు కోర్సెస్ తప్పనిసరిగా చేయాలి లేదా సర్టిఫికేషన్స్ తప్పనిసరిగా చేయాలి అంటే, డిగ్రీ ఉన్న వాళ్ళు వంద మంది ఉంటారు. కానీ ఆ డిగ్రీ ఉండి స్పెషల్ స్పెషల్గా like he is qualified person for this job, ఈ జాబ్కి ఇతను క్వాలిఫైడ్ అని చెప్పుకోవడానికి ఏదైనా ఉంది నీ దగ్గర అంటే అది సర్టిఫికేషనే.
సర్టిఫికేషన్,
సో సర్టిఫికేషన్స్ ఖచ్చితంగా చేయాలి. ఏ పర్టికులర్ ఫీల్డ్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఐటీలో సైబర్ సెక్యూరిటీ రావాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, లేదా IT cloud side వెళ్ళాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, లేదా ఈ ఎథికల్ హ్యాకింగ్ వాళ్ళు చేయొచ్చు, డేటా అనలిస్ట్గా వెళ్ళే వాళ్ళు చేయొచ్చు, డేటా ఇంజనీర్స్గా వస్తున్నారు, డేటా సైంటిస్ట్గా వస్తున్నారు, నెట్వర్క్ ఇంజనీర్స్, నెట్వర్క్ సెక్యూరిటీ మీద ఉన్నారు, నెట్వర్క్ ఆపరేషన్స్ మీద ఉన్నారు, IT operations మీద ఉన్నారు.
ethical hacking, ఓకే,
Like there are many jobs actually.
many. So వాళ్ళు వాళ్ళు చదువుకున్నది అంటే ఫ్రెషర్స్ అయితే వాళ్ళ కోర్స్తో పాటు సో అడిషనల్గా ఏదైనా కోర్సు చేసుకొస్తే వాళ్ళకి అది అదనంగా ఉపయోగపడుతుంది. సో ఆల్రెడీ పని చేస్తున్న వాళ్ళకి కూడా ఏదైనా అడిషనల్ కోర్స్ చేసుకొస్తే అది కూడా వాళ్ళకి ఇక్కడ ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట.
ఖచ్చితంగా యూజ్ అవుతుంది. బట్ వన్ థింగ్ ఏంటంటే చాలా మందికి ఒక మిస్కాన్సెప్ట్ ఉంది, kuwait మన దగ్గర సర్టిఫికేట్స్ ఉండి కువైట్కి వస్తే సరిపోతుందిలే. ఇప్పుడు నేను చెప్పాను సర్టిఫికేట్స్ చేయమని చెప్పి, ఈ అక్కడి వరకు విన్న వాళ్ళు ఏమవుతుందంటే, ఓకే మా మా అబ్బాయి ఇంజనీరింగ్ అయిపోయింది లేదా డిగ్రీ అయిపోయింది, సర్టిఫికేట్స్ చేసి కువైట్కి తీసుకొచ్చేద్దాం, జాబ్ దొరుకుతుంది అనుకుంటారు. That that's not only thing అండి. కువైట్లో కువైట్కి ఒక IT employee రావాలనుకున్నప్పుడు ఆ IT ఎంప్లాయీకి సంబంధించి ఎక్స్పీరియన్స్ కూడా చూస్తారు.
ఎక్స్పీరియన్స్ చూస్తారు. సో అదే నా క్వశ్చన్. ఇక్కడ మీ క్వశ్చన్ అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ అయిన వెంటనే kuwait కొందరు వచ్చేస్తుంటారండి. సో లేదా కంప్యూటర్ చేసాం, అక్కడ ఏదో ఒకటి చేసుకున్నామని చెప్పి వచ్చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఇట్లా డైరెక్ట్గా రావడం బెస్ట్ అంటారా, లేకుంటే అక్కడ వర్క్ చేసినో లేకుంటే ఎక్స్ట్రా కోర్స్ చేసి రావడమో ఏది బెస్ట్ అంటారు వాళ్ళకి?
ఖచ్చితంగా వర్క్ చేసి లేదా కోర్స్ చేసి సర్టిఫికేషన్స్ పట్టుకుని చేసి రావడం బెటర్ అండి.
బెస్ట్ అంటే ఏమంటే తరుణ్ గారు నేను చెప్తానంటే అండి, ఒకవేళ మీరు ఫ్రెషర్స్ ఇంజనీరింగ్ అయిన తర్వాత అక్కడ ఒక సంవత్సరము రెండు సంవత్సరం పని చేసిన తర్వాత వస్తే ఇక్కడ వాళ్ళకి ఇంకా బాగా గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి మీ ఉద్దేశం కదండి. సో ఇంకోటి ఏమంటే ఇక్కడ మనం ఇండియాలో వర్క్ చేసేటప్పుడు కంపెనీస్ అంటే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ నుంచి వర్క్ రావడము, ప్రాజెక్ట్స్ రావడము అంటే దాన్ని వాళ్ళకు పని చేసేటప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట కొత్తగా.
డెఫినెట్లీ.
సో ఇక్కడ ఇక్కడ ఉన్న కంపెనీస్లో IT వాళ్ళు వచ్చినాక వాళ్ళకి అలాంటి అవకాశాలు ఉన్నాయండి?
ఆ kuwait లో ఏంటంటే అండి, లైక్ కొత్తగా నేర్చుకోవడానికి అయితే ఉండదు kuwait లో.
అంటే వాళ్ళు నేర్చుకోవడానికో లేక ఏముండదు.
ఫస్ట్ థింగ్ ఇది.
ఆహా.
I don't say that like I I T bad ఇక్కడ kuwait లో నేను చెప్ప చెప్పదలుచుకోలేదు. బట్ ఏంటంటే like the way the I T runs here is pre designed, everything is pre designed.
Pre design, okay.
ఒక వేలో కంపెనీ వెళ్తున్నప్పుడు ఆ వేలో నువ్వు వెళ్ళాలి. నువ్వు కొత్తగా నేను ఇంకొకటి చేస్తాను అన్నప్పుడు మేనేజ్మెంట్ నుంచి ఆ ప్రపోజల్ వచ్చినప్పుడు మాత్రం నువ్వు చేసుకోవాలి. కానీ నువ్వు నేను కొత్తగా ఒకటి చేస్తాననే థింగ్ ఉండదు. ఫస్ట్ నీ ఐడియాస్ నీ నీ ఐడియాస్ కన్సిడర్ చేసి నిన్ను ప్రోత్సహించే మేనేజర్ ఉంటే ఫైన్.
ఓకే ఓకే
అలా కాదు బై బుక్ వెళ్ళాలి నువ్వు అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది.
కష్టం. సో ఇక్కడ ఏమంటే it's mean వాళ్ళకు అంతగా నేర్చుకునే స్కోప్ అయితే ఉండదు పనిచేసేటప్పుడు. సో ఆల్రెడీ ఏది ఆ, ఉంటుందో అది దాన్ని నే- దాన్ని చేసుకుంటూ పోవడమే అంతే.
యా,
సో ఇండియా లాగా కొత్తగా ఛాలెంజెస్ ప్రతి అనేది ఏమి ఉండదు అనుకుంటా.
చేసుకుంటూ పోవడమే. లైక్ ఇక్కడ కొన్ని స్టెప్స్ అనేది ఉంటుంది, ఆ స్టెప్స్ నువ్వు ఫాలో అవుతూ చేయాలి అంతే.
యా, అలా అంతే అన్నమాట.
లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఒక I T like entry level అనేది ఒక కంపెనీ లేక ఐటీలో ఎంట్రీ లెవెల్ అనేది I T service desk, this entry level.
Okay.
I T service desk నుండి నెట్వర్కింగ్కి వెళ్ళొచ్చు, లేదా network operation like I T operations అని ఒకటి ఉంటుంది, నెట్వర్క్ ఆపరేషన్స్ అని ఒకటి ఉంటుంది. రెండు దారులు చూసుకోవచ్చు యాక్చువల్లీ. IT operation side వెళ్ళాలి అంటే మైక్రోసాఫ్ట్కి సంబంధించి సర్వర్ సర్టిఫికేషన్స్ అవన్నీ చేస్తూ ఉండాలి. నెట్వర్క్ సైడ్ వెళ్ళాలంటే సిసిఎన్ఏ సర్టిఫికేషన్స్ కొన్ని చేస్తూ ఉండాలి. సో నువ్వు IT service desk రావాలంటే ఫస్ట్ నీ దగ్గర సర్టిఫికేషన్స్ ఉండాలి.
ఓకే.
కాంప్టియా ఏ ప్లస్ అని, కాంప్టియా ఎన్ ప్లస్ అని, ఐటీఐఎల్ అని, నెట్వర్కింగ్ సంబంధించి కొన్ని సర్టిఫికేషన్స్ అవన్నీ ఉండాలి. ఇది బేసిక్ ఎంట్రీ లెవెల్కి.
ఇంటర్వ్యూ వాళ్ళకి.
నువ్వు IT operation side వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎంసీఎస్ఏ అని, లేదా రెడ్ హ్యాట్ లైనక్స్ అని, ఇలా కొన్ని లైనక్స్ సిస్టమ్స్కి సంబంధించినవి, మైక్రోసాఫ్ట్ సర్వర్స్కి సంబంధించినవి కొన్ని ఉంటాయి. లైక్ యాక్టివ్ డైరెక్టరీ మేనేజ్మెంట్ కావాలి, లేదా ఇదే ఈ యూజర్ అకౌంట్స్ క్రియేట్ క్రియేట్ చేసిన తర్వాత వాటి గురించి వాటిని మేనేజ్ చేయడం, ఇదంతా ఉంటుంది అనమాట. అది IT operation side వెళ్ళిపోతుంది. IT network side రావాలనుకున్నప్పుడు C C N A entry level, C C N A certificate is entry level.
Okay okay
తర్వాత సిసిఎన్పి సర్టిఫికేట్ అని, సిసిఎన్ఏ సిసిఎన్పిఎస్ అని ఒకటి ఉంటుంది.
ఓకే చేసుకుంటున్నాను.
సో ఇవన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి.
సో ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఫ్రెషర్స్ కానీ లేకుంటే ఆల్రెడీ వర్క్ చేసిన వచ్చినాక ఒక రెండు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత వీళ్ళు kuwait నుంచి వేరే మళ్ళీ ఇండియాకి వెళ్ళి వర్క్ చేయాలన్నా లేకుంటే వేరే యూరోప్ కంట్రీస్కి యూఎస్ కానీ యూకే కానీ వెళ్ళాలంటే, సో ఇక్కడ వీళ్ళు టూ త్రీ ఇయర్స్ చేసిన ఎక్స్పీరియన్స్ వాళ్ళకి అక్కడ ఉపయోగపడుతుందా ఏమైనా వాళ్ళకి?
సర్వీస్ ప్రొవైడర్స్కి అయితే వర్క్ అవ్వదండి. For as I said like entry level jobs ఉంటుంది కదా, వాళ్ళకైతే ఉపయోగపడదు. లైక్ డెవలప్మెంట్ jobs కావచ్చు, సైబర్ సెక్యూరిటీ jobs కావచ్చు, డేటా సైంటిస్ట్, డేటా అనలిటిక్స్, ఇట్లా ఇట్లాంటి వాటిలో వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళకి కెరియర్ గ్రోత్ అనేది ఉంటుంది వేరే కంట్రీస్కి వెళ్తే. బట్ ఈ basic jobs like network operations, I T operations, I T services, ఇవన్నీ కూడా బేసిక్ jobs కిందకి వస్తాయి. వీళ్ళకి వేరే కంట్రీస్కి వెళ్ళి, మన ఇండియాకి వెళ్తే అసలే ఉండదు.
అసలే ఉండదు.
ఇప్పుడు యా, వెరీ సింపుల్.
యూరోప్ ఇంకా దూరం అనమాట.
లైక్ నేను నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్లో వర్క్ చేసేటప్పుడు I client support అనలిస్ట్గా level two job చేసేవాడిని నేను. లెవెల్ టూ జాబ్కి నాకు అక్కడ శాలరీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అదే జాబ్కి మన ఇండియాలో అయితే thirty thousand, twenty five thousand, maximum forty thousand if you have more experience.
Okay, more experience. అంటే ఇక్కడ ఏమంటే ఇక్కడ వచ్చి వన్స్ జాబ్ చేస్తా అంటే మీకు నేర్చుకునే అవకాశాలు, అంటే జాబ్లో ఛాలెంజింగ్గా దొరికే ప్రాజెక్ట్స్ కొద్దిగా తక్కువ అంటారు అన్నమాట, చాలా తక్కువ అన్నమాట.
చాలా తక్కువ. రీజన్ ఏంటంటే, లైక్ ఈవెన్ దో IT ఇక్కడ ఉన్నప్పటికీ కూడాను, ఇక్కడ కంపెనీస్ అన్ని కూడాను మన ఇన్ఫోసిస్ కంపెనీ కావచ్చు లేదా డెలాయిట్ లాంటి కంపెనీస్తో టైఅప్ అయ్యి, కేపీఎంజీ కంపెనీ కంపెనీ కేపీఎంజీ అని ఒకటి ఉంది, ఇలాంటి కంపెనీస్తో టైఅప్ అయ్యి ప్రాజెక్ట్స్ వాళ్ళకి ఇస్తూ ఉంటారు.
ఓకే,
లైక్ మన ఇండియా, ఇప్పుడు మా కంపెనీ అయినా సరే కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ వేరే కంట్రీ, మన ఇండియాలో ఉన్న కంపెనీస్కి ఇస్తూ అక్కడి నుండి చేపిస్తూ ఉంటారు యాక్చువల్.
చేపించుకుంటారు అనమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే జస్ట్ సపోర్టింగ్ లో ఉన్నట్టు లెక్క
సో ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ టీమ్స్తో కొలాబరేట్ అయ్యి ఆ అప్లికేషన్ని వాళ్ళు ఎలా, లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అప్లికేషన్ ఒక అప్లికేషన్ ఉంది అనుకుందాం ఒక కంపెనీకి. ఆ కం ఆ అప్లికేషన్కి సంబంధించి ఇక్కడ ఇద్దరు ఇద్దరు ఎంప్లాయీస్ ఉంటారు. ఆ అప్లికేషన్ ఏదైనా ఇష్యూ ఇష్యూస్ వస్తే ఆ ఎంప్లాయీస్ వరకు అయినంత వరకు ట్రై చేస్తారు. ఆ ఎంప్లాయీస్ వల్ల కాకపోతే మళ్ళీ ఇండియాలో ఉన్న టీమ్నే కాంటాక్ట్ అవ్వాలి.
కాంటాక్ట్ చేస్తారు అనమాట. ఓకే అండి.
సో లైక్ ఇండియాలో ఉన్న గ్రోత్ ఇక్కడైతే ఉండదు ఐటీకి సంబంధించి.
ఇక సో ఇప్పుడు వచ్చామంటే వర్క్ స్టైల్ అండి. ఇప్పుడు ఐటీలో ఒక ఒక విధమైన వర్క్ స్టైల్ ఉంటుంది అనమాట ఇండియాలో. సో ఎక్కువగానే ప్రెషర్ ఉంటుంది, మీటింగ్స్ అని చెప్పేసి, మళ్ళీ ఒకళ్ళు ఇంటికి వెళ్ళినా కానీ మళ్ళీ ఆ ప్రాజెక్ట్స్ని జూమ్ మీటింగ్ అని చెప్పి అలా ఉంటాయి కదా. ఇంటికి వెళ్ళినా కానీ మళ్ళీ ఇక్కడ వర్క్ ఉంటుంది, హెక్టిక్గా ఉంటుంది. అన్ని కంపెనీ చెప్పట్లేదు, కొన్ని కంపెనీస్లో ఉంటాయి కదా.
అంటే it's
ఇక్కడ ఎలా ఉంటుంది ఆ వర్క్ స్టైల్? IT IT కంపెనీలో వర్క్ స్టైల్ ఎలా ఉంటుందండి ఇక్కడ?
I as as you said, like I T is I T actually. So ఎక్కడైనా సరే అటువంటి ఎన్విరాన్మెంట్ ఉంటుంది, but based on the position you're in or the based on the job role you're in, మీరు ఏ జాబ్లో రోల్లో వర్క్ చేస్తున్నారు, మీరు ఏ పొజిషన్లో వర్క్ చేస్తున్నారు కంపెనీలో అనే దాని మీద మీ వర్క్ లెవెల్ స్ట్రెస్ కూడా పెరుగుతూ ఉంటుంది యాక్చువల్లీ. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని jobs ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్లో ఉన్న ఆఫీస్లో ఉన్న వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేయాలి. కొన్ని jobs ఉంటాయి, for example application level jobs ఉంటాయి. అప్లికేషన్ డౌన్ అయినప్పుడు ఇంట్లోంచి నువ్వు వర్క్ చేయాలి ఖచ్చితంగా.
వర్క్ చేయాలి.
అప్లికేషన్ వర్క్ అప్ అవ్వాలి, అప్లికేషన్ సర్వ్ అప్లికేషన్ కస్టమర్లకి ఏ ఇష్యూస్ రాకూడదు అంటే ఇంట్లో ఉండి ఖచ్చితంగా నువ్వు వర్క్ చేయాలి.
సో ఇండియా అయినా kuwait అయినా సరే office phone వచ్చిందంటే ఆన్సర్ చేయాల్సిందే అనమాట.
I T is I T ఖచ్చితంగా. ఫర్ ఎగ్జాంపుల్ if like నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోండి, like I don't work from home regularly, but at at one point of time I I get calls like, "Tarun, it's very urgent, we need your support."
నా దగ్గర ల్యాప్టాప్ కూడా ఉండదు, but I have to go, like నేను ఆఫీస్కి వెళ్ళి, నా దగ్గర ల్యాప్టాప్ ఆఫీస్కి వెళ్ళి నా ల్యాప్టాప్ తెచ్చుకొని వర్క్ చేయడమా ఇంట్లో నుండి, లేకపోతే మళ్ళీ ఇంట్లో ఉన్న నా పర్సనల్ ల్యాప్టాప్ నుండి కంపెనీ సర్వర్ కనెక్ట్ అయ్యి అక్కడి నుండి వర్క్ చేయడమా, ఇలాంటిది ఏదో ఒకటి చేయాలి.
మ్మ్. ఆహా. సేమ్ ఇండియాలో ఎక్కడ పోయినా ల్యాప్టాప్ ఒకటి తగిలించుకొని వెళ్తూ ఉండాలన్నమాట.
డెఫినెట్లీ నేను వెళ్తే నేనైతే ఎక్కడికి వెళ్ళినా ల్యాప్టాప్, నా పర్సనల్ కంపెనీ ల్యాప్టాప్ కాకుండా నా పర్సనల్ ల్యాప్టాప్ నాతో పాటు ఎప్పుడూ ఉంటుంది యాక్చువల్లీ. రీజన్ ఏంటంటే రెడీగా చేయడానికి.
ఎప్పుడు ఉంటుంది అన్నమాట, ఎప్పుడు కాల్ వచ్చినా కానీ రెడీగా చేయడానికి. ఓకే ఓకే అండి. సో ఇక అండి ఇక్కడ శాలరీస్ ఎలా ఉంటుందండి IT వాళ్ళకి?
బేసిక్ అండి త్రీ ఫిఫ్టీ నుండి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే, ఒకవేళ వీళ్ళు ఫ్రెషర్స్ అంటున్నారు మీరు, వీళ్ళకి ఫ్రెషర్స్ ఏం ఎక్స్పీరియన్స్ లేకుండా ఇండియా నుంచి చదువుకొని డైరెక్ట్గా వచ్చేస్తారు.
బేసిక్ త్రీ ఫిఫ్టీ ఫ్రెషర్స్కి. ఎస్, ఫ్రెషర్స్కి ఫ్రెషర్ ఎంట్రీ లెవెల్ jobs three fifty కేడీ నుండి స్టార్టింగ్ ఉంటుంది. కొన్ని companies two fifty to three hundred కూడా ఇస్తాయి, but I don't recommend going into that companies.
hmm. Hmm.
Reason ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు టూ ఫిఫ్టీ కేడీకి ఒక కంపెనీలో వర్క్ చేసి ఇప్పుడు ఇంకో కంపెనీకి లైక్ త్రీ ఫిఫ్టీకి నువ్వు జాబ్ చేయాల్సిన అదే జాబ్కి అదే రోల్కి టూ ఫిఫ్టీ కేడీకి నువ్వు వర్క్ చేస్తున్నావు, ఎందుకంటే అది చిన్న కంపెనీ అనేసి.
మ్మ్.
ఇంకో కంపెనీకి నువ్వు మారాలనుకున్నప్పుడు ఈ కరెంట్ శాలరీ బేస్ చేసుకుని వాళ్ళ శాలరీ డిసైడ్ చేస్తారు.
సెట్ చేస్తారు. మ్మ్.
So I don't recommend going for that kind of.
So మళ్ళీ వాళ్ళ పొజిషన్ కానీ ఏమైనా పెరుగుతూ ఉంటే మళ్ళీ శాలరీస్ పెరుగుతూ ఉంటాయి అనమాట.
Salaries పెరుగుతూ ఉంటాయి
సో ఇక్కడ శాలరీస్ ఎలాంటి వాళ్ళు ఇయర్లీ పెంచుతూ ఉంటారా లేకుంటే ఎట్లా? అది ఇయర్లీ పెంచుతూ ఉంటారు అనమాట.
ఇయర్లీ అండి. ఇయర్లీ ఇయర్లీ బోనస్, లైక్ కొన్ని కంపెనీస్ ఇయర్లీ బోనస్తో పాటు శాలరీ కూడా పెంచుతూ ఉంటాయి, కొన్ని కంపెనీస్ ఓన్లీ శాలరీ మాత్రం పెంచుతూ ఉంటాయి.
ఓకే. సో వీళ్ళకి జీతాలు కాకుండా అడిషనల్గా ఏం బెనిఫిట్స్ ఉంటాయండి IT వాళ్ళకి స్పెషల్గా ఇక్కడ?
బేస్డ్ ఆన్ కంపెనీ అండి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కంపెనీస్ ఎంప్లాయీస్కి ఇన్సూరెన్స్, లైక్ ఐటీకనే కాదు ఏ డిపార్ట్మెంట్కైనా సరే కొన్ని కంపెనీస్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తాయి, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తాయి, ఇయర్లీ బోనస్ ప్రొవైడ్ చేస్తాయి.
మ్మ్. మ్మ్.
దాంతోపాటు సర్వీస్ అమౌంట్ అనేది ఉంటుంది. Three year Kuwait government rule ప్రకారం త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ ఒక కంపెనీలో ఒక వర్క్ ఒక మనిషి వర్క్ చేస్తున్నప్పుడు ఆ త్రీ ఒకవేళ త్రీ ఇయర్స్ తర్వాత ఒక మనిషి రిజైన్ చేసిన తర్వాత ఆ త్రీ ఇయర్స్కి కలిపి fifteen days fifteen days fifteen days forty five days salary వాళ్ళకి ఇవ్వాలి.
మ్మ్. మ్మ్.
లేదు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే థర్టీ డేస్ కన్సిడర్ చేస్తారు అప్పుడు. So thirty days into five five months salary వాళ్ళకి ఇవ్వాలి.
మ్మ్. ఇవ్వాలి.
ఇటువంటిది కంపెనీ బేస్ చేసుకుని ఉంటుంది బెనిఫిట్స్ అనేది. లైక్ we cannot say ప్రతి కంపెనీ దగ్గర ఈ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పలేం మనం. కొన్ని కంపెనీస్ kuwait గవర్నమెంట్ రూల్స్ పాటిస్తూ ఉంటాయి, లైక్ లేబర్ లా అంటారు దాన్ని ఇక్కడ.
చెప్పలేరు అనమాట. ఎగ్జాక్ట్
ఆ లేబర్ లాని కొన్ని కంపెనీస్ ఫాలో అవుతూ ఉంటాయి, కొన్ని కంపెనీస్ ఫాలో అవ్వవు. సో ఖచ్చితంగా ఇలానే ఉంటుంది శాలరీ స్ట్రక్చర్ అనేది, లేదా ఇలానే ఉంటాయి బెనిఫిట్ స్ట్రక్చర్స్ అనేవి చెప్పలేం మనం, మారుతూ ఉంటాయి తప్పకుండా.
చెప్పలేము, కంపెనీ కంపెనీకి మారుతూ ఉంటుంది అని చెప్పండి.
Yes,
okay. So ఇంకేంటంటే కొందరు ఇమీడియట్గా ఫ్రెషర్ ఏమంటే ఫినిష్ అయ్యాక ఇక్కడ జాబ్ చూసుకుందామని చెప్పేసి వీసా ఓపెన్ సీక్రెట్ మనం ముందు మాట్లాడడం కొనుక్కొని వచ్చేస్తూ ఉంటారండి.
yeah,
so వీళ్ళు అలా కొనుక్కొని వచ్చాక జాబ్ చేయడం బెస్ట్ అంటారా, లేకపోతే అక్కడ కంపెనీ డైరెక్ట్గా ఇండియా నుంచి హైర్ అయ్యి రావడం బెస్ట్ అంటారా?
ఎక్స్పీ as I said like ఇండియాలో జాబ్ చేస్తూ ఇండియా నుండి jobs అప్లై చేసుకొని రావడం బెటర్ యాక్చువల్లీ,
మ్మ్. సో ఇక్కడ నుంచి వాళ్ళు హైర్ చేసినప్పుడు అట్లా రావడం బెస్ట్ అంటారు అనమాట. సో ఇక్కడ వచ్చి మ్మ్.
చాలా బెస్ట్ యాక్చువల్లీ. రీజన్ ఏంటంటే అలా హైర్ చేసుకున్నప్పుడు నీకు ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి.
మ్మ్. మ్మ్.
లైక్ కంపెనీస్ వాళ్ళు నీకు రీలొకేషన్ యొక్క కాంపెన్సేషన్ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే మీ ట్రావెల్ ఎక్స్పెన్సెస్ వాళ్ళే భరించడం కానివ్వండి, మీకు వీసా ఖర్చులు ఎలానో తగ్గిపోతాయి కంపెనీ వాళ్ళే వీసా తీస్తే. సో ఇలా కొన్ని బెనిఫిట్స్ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా అనమాట. ఓకే ఓకే సో వీళ్ళకి ఇక్కడ టోటలీ అండి IT sector వాళ్ళు ఇలా kuwait కి రావాలి అనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటండి వాళ్ళకి?
ప్రాపర్గా మీరు ఏ ఫీల్డ్లో అయితే వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ ఫీల్డ్కి సంబంధించి సర్టిఫికేషన్స్ అయితే చేయండి.
మ్మ్.
ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి మంచిగా అవగాహన అంతా మీ దగ్గర ఉంచుకొని, ఒకవేళ మీరు ఇండియా నుండే జాబ్కి అప్లై చేసుకోవాలి, కొత్తగా మీ కంపెనీ వీసా మీద రావాలి అనుకుంటే, ఆ కంపెనీ ఏ జాబ్ కోసం ఏ జాబ్ కోసం అయితే మీరు అప్లై చేస్తున్నారో ఆ జాబ్కి సంబంధించి సర్టిఫికేషన్స్ ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నాయా లేదా చూసుకోండి ఫస్ట్ థింగ్. తర్వాత మీ రెజ్యూమే, మీ సీవీ ఏదైతే ఉందో ఆ జాబ్ డిస్క్రిప్షన్ తగ్గట్లుగా మీరు తయారు చేసుకోండి. మీ సర్టిఫికేషన్స్ డీటెయిల్స్ ఖచ్చితంగా ఆ రెజ్యూమేలో మెన్షన్ చేయండి. దాంతోపాటు మీ కరెంట్ ఎక్స్పీరియన్స్, మీ దగ్గర అచీవ్మెంట్స్ ఏదైనా ఉంటాయి, ఈ అచీవ్మెంట్స్ ఇవన్నీ కూడాను మెన్షన్ చేసి అప్లై చేసుకుంటే బెటర్.
మ్మ్. మ్మ్.
కొత్తగా kuwait కి రావాలి, ఫ్రెషర్గా వచ్చేయాలి అనుకున్న వాళ్ళు కూడాను మీరు ముందుగా ఒక ఒక ఫీల్డ్ డిసైడ్ అవ్వండి. ఐటీలో మీరు వెళ్దాం అనుకున్నప్పుడు కూడా ఐటీలో పలానా సెక్టార్లోకి వెళ్ళాలి మేము ఐటీలో కూడా అనుకుని డిసైడ్ అయ్యి దానికి సంబంధించిన సర్టిఫికేషన్స్ ఖచ్చితంగా చేయాలి.
ఖచ్చితంగా చేయాలి. సో ఇంకేంటంటే ఇప్పుడు ఫ్రెషర్స్ ఏమంటే మేమంటే ఏదో ఒకటి ఆ, కుటుంబ పరిస్థితుల వల్ల లేకుంటే వాళ్ళు వచ్చేస్తారండి ఇక్కడ. అక్కడ వాళ్ళకి అంత ఎక్స్ట్రా కోర్స్ చేయడానికి టైం దొరకదు అనమాట. సో ఒకవేళ వాళ్ళు ఇక్కడ వచ్చేసినాక ఎక్కడో ఒక చిన్న కంపెనీలో జాబ్లో చేరిన తర్వాత ఇక్కడ వాళ్ళకి ఏదైనా అడిషనల్ కోర్స్ చేయడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయంట kuwait లో?
kuwait లో ఉన్నాయండి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, బట్ చాలా ఎక్కువ ప్రైస్.
మ్మ్.
మన ఇండియాలో అమీర్పేటలో వెయ్యి రూపాయలకి నేర్చేది ఇక్కడ వంద దినార్లు, రెండు వందల దినార్లు కూడా చెప్తారు.
అంటే ఐటీకి సంబంధించిన ఎక్స్పెన్స్ అంటున్నారు మీరు?
IT అనే కదా, ఏ కోర్స్ అయినా అది యాక్చువల్లీ ఏ కోర్స్ అయినా సరే మన ఇండియాలో వన్ పర్సెంట్తో అయిపోయేది ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది.
ఏ కోర్స్ అన్నా కానీ. ఓకే ఓకే
So ninety nine percent I if you're applying for an I T job, like నువ్వు IT job కోసం నువ్వు అప్లై చేస్తున్నావు అన్నప్పుడు నీకు ఆన్లైన్ ట్రైనింగ్ గురించి కూడా మంచిగా అవగాహన ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో కోర్సెస్ తీసుకొని సర్టిఫికేషన్స్ తెచ్చుకోవడం బెటర్ యాక్చువల్లీ.
బెటర్ అంటారు. సో ఇంకోటి ఏమంటే కొందరు వచ్చి ఇక్కడ kuwait లో వచ్చేసినాక ఆ, ఒక ఐదు ఆరు సంవత్సరాలు అట్లే ఒకే కంపెనీలో లాంగ్గా ఉండిపోతారండి. సో వేరే కంపెనీకి మారరు అనమాట. సో మీరేమంటారు, అలా ఇక్కడ వచ్చినాక ఏదో కంఫర్ట్ జోన్లో ఉండిపోయినాం, వర్క్ చేసుకుంటే కూడా బెస్ట్ అంటారా స్పెషల్లీ kuwait లో? లేకుంటే మంచి అవకాశం వచ్చినప్పుడు కంపెనీ మారడంలో మారచ్చా మారకూడదా? మీ సలహా ఏంటండి?
లైక్ ఒక లైవ్ ఎగ్జాంపుల్తో చెప్తాను నేను. ఒక కంపెనీలో ఒక వ్యక్తి జాయిన్ అయిన తర్వాత ఇప్పటికీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అదే కంపెనీలో ఉన్నాడు.
మ్మ్.
అతని శాలరీ కూడా సంవత్సరానికి ఇరవై కేడీలు ముప్పై కేడీలు పెంచుకుంటూ వచ్చారు.
మ్మ్.
అతను జాయిన్ అయినప్పుడు ఒక పదిహేను సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యాడంటే అప్పుడు అర్థం చేసుకో, అప్పుడు శాలరీలు చాలా తక్కువ ఉంటాయి.
మ్మ్.
ఇప్పుడు వచ్చేసరికి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కేడీకి శాలరీ వచ్చింది అనుకుందాం.
మ్మ్.
ఇప్పుడు కొత్తగా నేనే ఒక కంపెనీ నుండి ఆ కంపెనీకి వెళ్తున్నాను నేను, నా శాలరీ అతని శాలరీ ఒకేలా ఉంది, నాకున్నదేమో ఒక ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్సే.
ఓకే.
ఇప్పుడు మారడం మంచిదంటారా, అక్కడే స్ట్రక్ అయిపోవడం మంచిదంటారా? మీరు ఖచ్చితంగా మారాలి.
ఓ మారాలి.
సో ఇది IT కోసం అనే IT కోసం అనే కాదు, ఏ కంపెనీ అయినా సరే, ఏ జాబ్ అయినా సరే, దయచేసి రెండు సంవత్సరాలకు ఒకసారన్నా లేదా మూడు సంవత్సరాలకు ఒకసారన్నా జాబ్ మీరు మారుతూ ఉండండి. వేరే కంపెనీకి వెళ్తున్నప్పుడు మీ టైటిల్ కూడా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఒక- ఒక డిపార్ట్మెంట్లో ఒక లెవెల్లో ఉన్నారు, మీరు లేదా ఎంట్రీ లెవెల్లో ఉన్నారు అనుకుందాం. ఇంకో కంపెనీకి మీరు వెళ్ళేటప్పటికి మీరు ఆ లెవెల్ నుండి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేలా ఉండాలి మీ జాబ్. అంతేగాని అక్కడ శాలరీ ఎక్కువ వచ్చేస్తుందని చెప్పి అదే లెవెల్కి మళ్ళీ అక్కడికి మీరు వెళ్తే waste of time.
So the no use అనమాట దానికి.
డబ్బులు వస్తుంది కానీ మీకు like you're doing the same work again. అలా కాకుండా ఆ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ IT గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి IT service డెస్క్లో ఎంట్రీ లెవెల్ జాబ్ అంటారు దాన్ని. IT service desk నుంచి IT ఆపరేషన్స్కి వెళ్ళడానికి సర్టిఫికేషన్స్ ఏమేం చేయాలి అని ఒకసారి రీసెర్చ్ చేసుకొని ఆ సర్టిఫికేషన్స్ అన్ని మీరు పూర్తి చేసుకొని అప్పుడు వేరే కంపెనీకి అప్లై చేయండి మీరు.
ఓకే, సో ఆ విధంగా ఒక చోట ఉండకుండా సో మంచి ఆఫర్ చేస్తే మాత్రం మీరు జంప్ అవ్వండి.
యా
సో దానివల్ల ఏమంటే మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, కమ్యూనికేషన్స్ కూడా పెరుగుతాయి. So it will be good for him totally. So అది
Yeah like ఏదో పులస చేప గురించి స్టోరీ వినే ఉంటారు మీరు. లైక్ సముద్రం నుండి గోదావరి నదిలోకి అది ఎదురు ఈదుతుంది.
చెప్పండి.
లైక్ నది ఇలా పారుతుంటే చేప ఇలా రివర్స్లో వస్తుంది.
ఓకే
అలా వచ్చి గోదావరిలో వచ్చి గోదావరిలోకి వచ్చిన తర్వాత ఆ చేప దాని వాల్యూ పెరుగుతుంది.
ఓకే సో ఆహా సో కాబట్టి ఒక నుంచి ఇంకోటి పెరిగిన మారుతూ ఉండడం వాళ్ళకి బెస్ట్ అనిపిస్తుంది అనమాట.
రిస్క్ తీసుకోవాలి. ఆ రిస్క్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని మీ దగ్గర అన్నీ ఉన్నాయన్నప్పుడు మాత్రం రిస్క్ తీసుకోండి.
రిస్క్ తీసుకో. ఇంకోటి ఏంటంటే IT field అంటే ఎప్పటికప్పుడు కొత్తగా కొత్తగా వస్తున్న టెక్నాలజీ మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. సో ఇక్కడ పనిచేస్తున్న ఈ కంపెనీస్ ఇక్కడ పనిచేస్తుంటే ఇక్కడ ఉన్న IT వాళ్ళకి అది ఏమైనా అవకాశం ఉంటుందా? అలా వాళ్ళని అప్డేట్ చేసుకునే అవకాశం ఉంటుందా కంపెనీస్లో? లేకపోతే కంపెనీ ఏమైనా వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడం కానీ చేస్తాయా అలా ఏమైనా?
కొన్ని కంపెనీస్ ఉన్నాయి యాక్చువల్లీ, కొన్ని కంపెనీస్ ఉన్నాయి లైక్ వాళ్ళే అమౌంట్ పే చేసి మరి మనకి లైక్ వాళ్ళు ఏం చెప్తారంటే మీరు సర్టిఫికేషన్స్ చేయండి, అమౌంట్ మేము పే చేస్తాం, కానీ సర్టిఫికేట్ మీరు పాస్ అవ్వాలి ముందు అని చెప్తారు.
ఓకే, పాస్ అవ్వాలి అనమాట. సో వాళ్ళు దే అంటే మీకు అలాంటి అవకాశం కల్పిస్తారు అనమాట.
కొన్ని కంపెనీస్ ఉన్నాయి, కొన్ని కంపెనీస్ ఉన్నాయి కొన్ని కంపెనీస్ ఉన్నాయి.
అన్ని కాదు, కొన్ని కంపెనీస్ మీకు అవకాశం కల్పిస్తాయి అనమాట.
యా,
ఓకే
రీజన్ ఏంటంటే ఆ కంపెనీస్ కూడాను ఒక ప్రాజెక్ట్ని చేయాలనుకున్నప్పుడు లేదా ఒక ఇప్పుడు దిఆర్ దిఆర్ యునైటెడ్ కంపెనీ అని ఒకటి ఉంది కువైట్లో. ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే IT IT service desk సంబంధించి ఎంప్లాయీస్ అందరినీ హైర్ చేసుకుంటారు. పెద్ద పెద్ద కంపెనీస్కి వీళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. For example National Bank of Kuwait ఉంది, IT service desk మెంబర్స్ని అక్కడికి పంపించి ఈ కంపెనీ ద్వారా ఆ కంపెనీలో వర్క్ చేపిస్తూ ఉంటారు.
ఓకే
ఎన్బీకే వాళ్ళని ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తుంది అంటే okay we want this person అని, ఈ పర్సన్ దగ్గర సర్టిఫికేషన్స్ ఉండాలి. సో డిఆర్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సిక్స్ మంత్స్ టైం ఇస్తారు ఆ కంపెనీ ఎన్బీలో ఎన్బీకేలో మనల్ని పెట్టి సిక్స్ మంత్స్ టైం ఇస్తారు మనకి. త్రీ ఫిఫ్టీ కేడీ నీకు ఇప్పుడు శాలరీ ఇస్తున్నాం కదా, నువ్వు మేము చెప్పిన సర్టిఫికేషన్స్ కంప్లీట్ చేయి నీ సొంత డబ్బులతో, ఆ సర్టిఫికేషన్స్ మాకు పంపించు, ఆ సర్టిఫికేషన్స్ నువ్వు అమౌంట్ కట్టినప్పుడు బిల్ కూడా మాకు పంపించు, ఆ అమౌంట్ మేము నీకు పే చేస్తాం.
ఓకే.
ఆ సర్టిఫికేషన్స్ అన్ని నీ దగ్గర ఉన్నాయనుకో, ఇంకో ఫిఫ్టీ కేడీ శాలరీ కూడా పెంచుతాం.
ఫైన్, పెంచుదాం. ఓ that's fine. ఇప్పుడు ఇంతకుముందు మనం ఒకే విషయం చెప్పుకున్నాము, ఎవరైతే ఫ్రెషర్స్ ఇక్కడ వచ్చినాక మీరు చెప్పినట్టు ఇక్కడ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా కోర్సులు చేసుకోవాలా అంటే సో వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుందా? ఇక్కడ బయట మన ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ఉన్నాయి కదా, అక్కడ వెళ్ళి ఏదైనా కోర్స్ చేసుకున్నాక దానికి అయిన ఖర్చుని కంపెనీ పే చేస్తుందా? వాళ్ళకి అవకాశం ఏమైనా ఉన్నాయా?
అలాగా కంపెనీ చెప్పిన వాళ్ళకి మాత్రమే అలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ ఇప్పుడు నేనున్న కంపెనీ వాళ్ళు కూడాను నన్ను కొన్ని సర్టిఫికేషన్స్ చేయమన్నారు.
ఓకే.
Like it's not mandatory. కొన్ని కంపెనీస్ మ్యాండేటరీగా చెప్తాను, నువ్వు పలానా సర్టిఫికేట్ చేయి ఖచ్చితంగా అని చెప్తాయి. మా కంపెనీ వాళ్ళు అంటే ఈ సర్టిఫికేషన్స్ చేయి నువ్వు అని చెప్తారు. బట్ they never stressed, ఖచ్చితంగా చేయాలనేది స్ట్రెస్ చేయలేదు ఎప్పుడు.
సో మన ఇంట్రెస్ట్ మీద ఉంటుంది అనమాట.
మన ఇంట్రెస్ట్ మీద, ఎస్.
సో ఇప్పుడు వచ్చి చెప్పండి, వాళ్ళు డబ్బులు ఇస్తాను అనమాట.
బట్ వాళ్ళైతే డబ్బులు పే చేస్తారు.
ఓకే ఓకే. సో ఇప్పుడు టోటలీ గల్ఫ్ కంట్రీస్ తీసుకున్నామంటే ఇప్పుడు యూరోప్ మనకు తెలిసిందే, ఐటీలో టాప్లో ఉంది, ఇండియా టాప్లో ఉంది. అదే గల్ఫ్ కంట్రీస్లో ఈ IT ఇంజనీర్స్కి ఖతర్ కానీ దుబాయ్ కానీ ఏ కంట్రీ బెస్ట్ అండి వాళ్ళకి? మీ సలహా అండి?
దుబాయ్ దుబాయ్ ఐటీకి సంబంధించి దుబాయ్ టాప్లో ఉంది ఇప్పుడు ప్రెసెంట్ ఈ గల్ఫ్ కంట్రీస్లో, మిడిల్ ఈస్ట్లో.
దుబాయ్. సో అంటే మిడిల్ ఈస్ట్లో మిడిల్ ఈస్ట్లో అది హబ్ లాగా ఉందన్నమాట అక్కడ.
Yes yes yes
so అక్కడ లైఫ్ వాళ్ళకి మంచిగా గ్రోత్ కానీ అవన్నీ కూడా ఉంటాయన్నమాట.
definitely yes.
సో టోటలీ అండి మీరు ఇక్కడ మన telugu వాళ్ళకి IT sector వాళ్ళకి ఇక్కడ రావాలనుకున్న వాళ్ళకి కానీ సో టోటల్గా మీరు ఏం చెప్తారండి వాళ్ళకి IT గురించి?
డాక్యుమెంటేషన్ అండి. ప్రతి డాక్యుమెంట్ మీరు ఏ ఏ జాబ్ కోసం మీరు అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర ప్రాపర్గా పెట్టుకొని jobs మీరు అప్లై చేసుకోండి. సాదా సీదాగా ఏదో ఓకే ఆ జాబ్ ఉంది మనం అప్లై చేద్దాం, ఏదో ఏదో అంటారు కదా, గాల్లో బాగానే వేద్దాం అని ఏదో అంటారు. లైక్
ప్రాపర్ డాక్యుమెంట్ చేసుకుంటున్నారు.
ఏదో ఏదో ఒక రాయి వేద్దాం తగిలితే తగిలింది అన్నట్లు కాకుండా ప్రాపర్ డాక్యుమెంటేషన్ పెట్టుకొని jobs ప్రాపర్గా అప్లై చేసుకోండి. మీ వాల్యూ బాగుంటుంది యాక్చువల్లీ. ఫర్ ఎగ్జాంపుల్ ఈ లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉంటుంది యాక్చువల్లీ, అందరికీ లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉంటుంది. ఆ లింక్డ్ ఇన్ ప్రొఫైల్ మీరు jobs అప్లై చేసే కొద్దీ మీకు ఎన్ని రిజెక్షన్స్ వస్తే మీ ప్రొఫైల్ యొక్క like we can say like profile me me profile యొక్క వాల్యూ తగ్గిపోతూ వస్తుంది. అలా కాకుండా మీరు ఒక జాబ్ కోసం మీరు అప్లై చేస్తున్నారు అన్నప్పుడు ఆ జాబ్ ఆ జాబ్కి మీరు సెలెక్ట్ అయ్యేలా ఉండాలి, లేదా ఆ జాబ్కి ఆ జాబ్ యొక్క డిస్క్రిప్షన్ ప్రొఫైల్కి మీది మీ ప్రొఫైల్ మ్యాచ్ అయ్యేలా ఉండాలి.
ఓకే.
అలా మాత్రమే అప్లో అప్లై చేయడానికి ట్రై చేయండి.
సో ఇంకా అండి ఇప్పుడు ఇండియాలో ఉన్న వాళ్ళు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారండి. సో kuwait రావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళు ఎలా అప్లై చేసుకోండి? దానికి ఏమైనా వెబ్సైట్స్ కానీ వేరే ఏదైనా ఉన్నాయా? అట్లా ఏమన్నా వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి?
మూడు మేజర్ అప్లికేషన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఫస్ట్ది ఇంతకుముందు చెప్పినట్లు లింక్డ్ ఇన్.
లింక్డ్ఇన్, ఓకే ఉంది.
లింక్డ్ ఇన్ అయితే ప్రపంచవ్యాప్తంగా వాడుతూ ఉంటారు. రెండోది వచ్చి Bayt dot com, B A Y T dot com అని ఒకటి ఉంటుందండి. ఈ అప్లికేషన్ ఏంటంటే మిడిల్ ఈస్ట్లో jobs కోసం మాత్రమే లోకల్గా kuwait లో ఉన్న వాళ్ళు ఎక్కువగా అప్లై చేసుకుంటుంటారు. దీంట్లో ఎక్కువగా అప్లై చేసుకోవచ్చు యాక్చువల్లీ.
చేసుకోవచ్చు.
kuwait కి ఆల్రెడీ వచ్చేసిన వాళ్ళు దాంట్లోంచి అప్లై చేసుకోవచ్చు. లేదు ఇండియా నుండి jobs అప్లై చేసుకుని kuwait కి రావాలి అనుకుంటే నౌకరీ గల్ఫ్ అండి.
నౌకరీ గల్ఫ్, ఓకే ఓకే.
నౌకరీ గల్ఫ్ ఇండియాలో ఆల్రెడీ ఎవరన్నా జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకి నౌకరీ అనేది ఉంటుంది. అదే నౌకరీ కంపెనీ వాళ్ళే నౌకరీ గల్ఫ్ అని ఇంకొక అప్లికేషన్ తీసుకొచ్చారు గల్ఫ్లో జాబ్.
సో వాళ్ళే అనమాట.
యా,
ఓకే.
సో అవి దాంట్లో చూసామంటే ఏమైనా ఆపర్చునిటీస్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట.
Yeah,
సో దస్తే అండి. అదే అండి, చూసారు కదా అండి తరుణ్ గారు, kuwait లో మన ఇండియా నుంచి ఏమైనా సరే IT సెక్టర్లో పని చేయడానికి రావాలనుకున్న వాళ్ళకి సో ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకొని గమనించగలరు. సో ఇవన్నీ కూడా మీకు అందరికీ ఎవరైతే IT వాళ్ళు ఇక్కడ kuwait కి వచ్చి జాబ్ చేయాలని అవగాహన కల్పించకోసమే సో ఈ ప్రోగ్రామ్, ఈ వీడియో చేయడం జరిగిందండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఎవరైనా సరే IT సెక్టర్లో మీ ఫ్రెండ్స్ రావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసుకోండి. ఆ, తరుణ్ గారు, thank you so much అండి. మీరు మొన్న ఆ ఉద్యోగాల గురించి కూడా, నార్మల్ నాన్ IT గురించి కూడా మాకు క్లియర్గా చెప్పారు. సో IT గురించి సంబంధించి కూడా మాకు చాలా క్లియర్గా చెప్పారండి.
no problem, no problem at all అండి.
ఇంకోమెంట్ ఏంటండి, మీకు ఏమైనా ఐటీకి సంబంధించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కానీ మీరు తెలియజేయండి. ఆ క్వశ్చన్ అన్ని కూడా మళ్ళీ ఒకసారి తరుణ్ గారిని అడిగి సో దానికి ఒక వీడియో క్వశ్చన్ ఆన్సర్ లాగా వీడియో చేస్తామండి. సో thanks for watching అండి. Take care and have a nice day అండి. అందరికీ నమస్తే అండి.
Thank you.